పార్లమెంటు అసెంబ్లీ స్థానాలకి ఇప్పుడున్న ఇన్ఛార్జీలు ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో, ఎవరైతే పార్లమెంట్ సభ్యులు ఉన్నారో వాళ్ళకు బదులుగా ఇప్పుడు నేను చెప్పబోయే పేర్లు వారిని ఇన్ఛార్జిగా నియమించడం జరుగుతుంది. చిత్తూరు ఎంపీగా ఇప్పుడున్న రెడ్డప్ప గారి స్థానంలో ప్రస్తుతం మంత్రిగా ఉన్న నారాయణ స్వామి నాయుడు గారిని చిత్తూరు ఎంపీ స్థానానికి ఇన్ఛార్జ్గా నియమించడం మరి అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వారు నిర్ణయం ప్రకారం వారిని ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది వారి ఆదేశాల మేరకు.
Narayana
అలాగే జీడీ నెల్లూరు నియోజకవర్గానికి ఎంపీగా ఉన్న, స్థానిక ఎంపీగా ఉన్న రెడ్డప్ప గారిని అక్కడ శాసనసభ స్థానానికి ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది.
Reddeppa
అలాగే సింగనమల నియోజకవర్గానికి ఇప్పుడున్న
Singanamala నియోజకవర్గం
శాసనసభ్యుల స్థానంలో ఎం వీరాంజనేయులు వారిని ఆ నియోజకవర్గానికి
వీరాంజనేయ
ఇన్ఛార్జిగా నియమించడం జరుగుతుంది. నందికొట్కూరు స్థానానికి అక్కడున్న శాసనసభ్యులు బదులుగా డాక్టర్ సుధీర్ దారా
నందికొట్కూరు డాక్టర్ సుధీర్ భట్
అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వారిని నియమించడం జరిగింది, నియమించడం జరుగుతుంది. తిరువూరు
తిరువూరు
స్థానిక శాసనసభ్యులు ఇప్పుడున్న శాసనసభ్యుడికి బదులుగా నల్లగట్ల స్వామిదాస్ గారిని
నల్లగట్ల స్వామిదాస్
వారిని ఆ అసెంబ్లీ స్థానానికి పార్టీ పర్యవేక్షణకి కార్యక్రమానికి వారిని ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మడకశిర
నారద
ఈర లక్కప్ప. అలాగే కొవ్వూరు తలారి వెంకట్రావు, ఆయన ఇంతకుముందు గోపాలపురం శాసనసభ్యులు ఉన్నారు, వారిని కొవ్వూరు నియోజకవర్గానికి వారిని ఇన్ఛార్జిగా వారిని పర్యవేక్షించడానికి వారిని నియమించడం జరిగింది. కనిగిరి ఇప్పుడున్న స్థానిక శాసనసభ్యుడిగా ఉన్న వారికి బదులు దద్దాల నారాయణ యాదవ్,
దత్తాల నారాయణ
దద్దాల డిడి దద్దాల నారాయణ యాదవ్.
దద్దాల
ఆ నియోజకవర్గంలో జడ్పీఎస్లో ఉన్న నారాయణ యాదవ్ని ఆ నియోజకవర్గ స్థానిక నియోజకవర్గం తాలూకా ఇన్ఛార్జిగా వారిని నియమించడం జరిగింది. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. చిత్తూరు ఎంపీ స్థానానికి నారాయణ స్వామి గారు, జీడీ నెల్లూరు ఎస్సీ స్థానానికి ఎన్ రెడ్డప్ప గారు, సింగనమల ఎస్సీ నియోజకవర్గానికి ఎం వీరాంజనేయులు గారు, నందికొట్కూరు ఎస్సీ నియోజకవర్గానికి డాక్టర్ సుధీర్ గారు, తిరువూరు ఎస్సీ నియోజకవర్గానికి నల్లగట్ల స్వామిదాస్ గారు, మడకశిర ఎస్సీ నియోజకవర్గానికి గీర లక్కప్ప గారు, కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గానికి తలారి వెంకటరావు గారు, గోపాలపురం ఎస్సీ స్థానం తానేటి వనిత గారు, కనిగిరి నియోజకవర్గానికి దద్దాల నారాయణ గారిని పార్టీ ఇన్ఛార్జ్ అసెంబ్లీ స్థాన నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా మరి పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ గారు నియమించిన విషయాన్ని తమ ద్వారా తెలియజేస్తున్నాం. మొత్తం 9 ఇంక్లూడింగ్ ఎంపీతో కలిపి. ఓకేనా? ఎంపీ స్థానంతో కలిపి 9 స్థానాలు.
సార్ ఇంకో జాబితా ఉంటుందా సార్? ఇంకో జాబితా ఉంటుందా
మొన్నే చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఇది ఉంటుందని చెప్పాను మీకు. మేము పార్టీ నిర్ణయం తీసుకుని పార్టీ చూస్తున్నాము, పరిశీలించుకుంటున్నాము. ఎవరు ఏ స్థానానికి ఎవరైతే ఇన్ఛార్జ్గా పెట్టి రేపు ఎన్నికల్లోకి వెళ్ళాలో ఆలోచన చేస్తామో ఆ నిర్ణయం ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుంది.
సార్? ఒంగోలు, మచిలీపట్నం ఎంపీ స్థానాల్లో కొంత క్లారిటీ రాలేదా సార్?
మిగతా స్థానంలో వచ్చిందా క్లారిటీ?
ఒకసారి ఆ ఫోటో తీసుకున్నాను సార్.
పార్టీ చూస్తారా?
ఇది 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 ఆ లిస్ట్.
కొంచెం ఫోన్
ఓకేనా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే
ఒక్క నిమిషం.
ఓకే
సరే,
గుడ్. మళ్ళీ లెటర్ ఆగొచ్చి వాళ్ళు కట్టుంటే నాకే సంబంధం.
వాళ్ళకి అడ్డం ఉంటాం. సరే సరే సరే, ఓకే.
ఫస్ట్ నేను వెళ్తాను నేను.
Sir, okay sir.
Okay boss, thank you.
Please subscribe Dot News.